హాయ్ అందరికీ నమస్తే, నేను మీ పవన్. అందరు ఎలా ఉన్నారు? టుడే విషయం ఏంటంటే చేపలు పట్టడానికి వచ్చాము. ఇక్కడ మా చెరువు ఉంది, పెద్ద చెరువు. ఆ చెరువులో చాలా ఒక టూ ఇయర్స్ ఉంటుంది మా చేపలు తేవడానికి రాక. కాకపోతే ఈరోజు అవకాశం వచ్చింది. కుంట ఈరోజు మేము బట్టి కుంట ఇది అనమాట. ఆ కుంటలో చేపలు ఉన్నాయి, కాకపోతే అది చిన్న వల్ల చిన్నది అవ్వడం వల్ల కుదరలేదు. అక్కడ అక్కడ మా బామర్ది, మీరు ఆ బట్టలు ఇప్పుడు అందుకు వచ్చి పెద్ద చేపలు పట్టే వ్యక్తి అనుకున్నారు.
మీ వా మీ వాడిని చూపెట్టు,
అంత కథ లేదు, మేము పెద్ద ఎక్స్పర్ట్లు ఏం కాదు, ఏదో చిన్న చిన్నగా అలా తుంపర తుంపరగా పట్టుకునే వాళ్ళం.
మీ వాడిని చూపెట్టారా.
ఇక్కడ మా మామ కిషోర్ మామ, ఇక్కడ మా బామర్ది రవి, అటు సైడ్ వెళ్ళారు. ఓ నాలుగైదు కొర్రమటలు, పిసికి పిచ్చలు అన్నీ బాగా మంచి మంచిగా పట్టాల, సరేనా? ఆశ మానవ ఆశతో పాటు వచ్చినాం అనమాట. ఏమోలే
లే ఏ తిందామని వచ్చిన.
చూద్దాం. మార్క్ హెన్రీ ఏంటివి
రాళ్ళు కావాలరా,
రాళ్ళు ఆడ ఉన్నాయి రా.
మనం బట్టే పట్టడానికి ఇంకా ఇవన్నీ
రాళ్ళు ఏమంటావు రా లేకపోతే
చిన్నగా దులుపు రాళ్ళు ఈడ వేద్దాం.
దొలపంటారా? ఉండు ఒక నిమిషం.
ఒకరా
మా ఇప్పుడు ఏంటంటే ఆ రాళ్ళని అలా కిందికేసి కాలు వేయాలని మా ప్లాన్.
ప్లానింగ్.
చూద్దాం మా ప్లాన్ అది సక్సెస్ అవుతుందో సక్సెస్ కాదో, నా దేవుడి మీదనే భారం.
రామసేతు కడతాం, రామసేతు.
రామసేతు ఆ ఆనాడు శ్రీరాముల ప్రభు వారి సీతమ్మ కోసం రామసేతు కట్టినట్టు మేము చేపల కోసం చేప సేతు కడుతున్నాం. చూడాలి మరి ఏమైతే. ఓమ్మా ఎలీజర్ మార్క్ ఆనంద దెంగు.
ఎత్తుతున్నాడు ఎలిజర్. రా
ఇక్కడ తీసుకురా అన్న నుండి ఎట్లా గుంతలు ఎత్తుకొని వస్తావు?
దొబ్బుకుంటా పో.
ఇది ఒక ఇది ఒక మెమొరీ అనమాట అందరికీ. జనవరి ఈరోజు తారీఖు జనవరి జనవరి డిసెంబర్ ముప్పై. ఆ రాయి వేసినదన్న పెట్టుపోట
ఈ రాయి పెడితే సగానికి కొంచెం అన్నా మేలవుతుంది. ఇది
పార తెచ్చుకుంటే ఈ మట్టెల్లో గురించి అవలోకి వేసుకుందాం. నలుగురు ఊపి పాడుకుంటూ వచ్చారా? ఎవలే పోయి నువ్వు ఫోన్ చేసి నువ్వు ఎత్తకపోతేవి, నువ్వు మడ్డల్లా అని.
నీ నోట్లో పడరా.
అది ఎర్ర దొరికింది అంటకా పిల్ల అయితే ఎందుకులే పాపం, వద్దులే. ఇంతలా ఉందినే హాయ్. చేపలు దొరకని ఒక ఎండ్రకాయ పిల్ల పడింది. కాకపోతే ఇది అబ్బా ఏంది ఎక్కువ మాట్లాడకూడదు, ఎక్కువ తక్కువలు. పెద్దవాడు చేప పెద్దవాడిని చేపల దగ్గర ఎందుకు తీసుకొచ్చినాం?
ఆ రాళ్ళు పోయి ఆ రాళ్ళు చిన్న రాళ్ళు వేసిన
అరువులు చెప్తారని తీసుకొచ్చినాం. మీరు బాబాయికి పని చెప్తారా?
ఈ రాయే గుంజుదామని చెప్పు.
బాగా ఆ రెండు
తాయ్ యార్ ఈ నుంచి దొబ్బుతావా ఆ నుంచి కాదు.
గుంజుదామంటే గుంజుదాము కదా అని. గుండ్రాయి కాదు, నూట డెబ్బై కేలు రాయి కూడా ఊడి రావాల్సిందే.
ఓరే నాయనో
ఏ జాగ్రత్త, అడుగున చూడు.
నువ్వు కథలా ఏంటండి మావా దొల్లుతాది రాయి. అదే నువ్వు అన్నీ అంటే దొల్లుతుంది రాయి.
ఏంది ఏంది నా కొడుకు మజాక ఏందనుకుంటాను
అంతేలే. ఎటో ఒకట పని మోహన్ రెడ్డి వాళ్ళ మాదిరి పని చేయించుకొని పని చేసి మాటలు నీకు పని చేయించుకోవాలిగా.
మాట్లాడు కాదు.
టెన్త్ క్లాస్
బా రామ్ చేత అంటే ఎందుకు చాటు కాదేశాం. ఏం వెనకాల ఎగురుతాయి ఏం మన
ఎగురుతా అందుకే తాయి నువ్వు ఆ వీడియో ఆఫ్ చేసి రాగా.
చేపలు అయితే ఉన్నాయి, మస్తు ఉన్నాయి, కాకపోతే అవి దొరకలేవు. అందరు పనిచేస్తున్నారు. నేను వీడియో తిని కానీ వాళ్ళ కోసం వీడియో తీయడానికి కానీ అంటారు గుర్తు కోసం. వాళ్ళు లాయర్లు ఎత్తుంటే మనం పైనుంచి నీళ్ళు వీడియోలు తీస్తున్నాం అనమాట. ఏదైనా గుర్తుండిపోవాలి కదా లైఫ్లో. మాకు అంతరాయం కలిగింది పాపం. మేకలు కుంటలోకి నీళ్ళు తాగడానికి వస్తే తా తాగనీళ్ళు అని మేము పైకి వచ్చాము.
అయ్యాడు షాప్ పట్టుకున్నాడు.
అదిగో మాకు ఇప్పటి వరకు పడినది ఒక్క చేప పడింది. ఇది ఎవరికో ఇది ఎలిజార్ నీకే. బురద పోసుకున్నావు, పని చేయలే పాటు చేయలే నువ్వు, మొత్తం బురద పోసుకున్నావు.
అదంతా పేసి మన్నంతా
ఏడ పైసా మేము ఇచ్చింటే నువ్వు వేసినావు, ఆడ బొచ్చు వేసినావు. ఒకటి దొరికింది ఇది నల్ల చేప.
రేపు అందరికి పండగ, నీకు పండగ, నాకు పండగని. అంటే చేపలు టెంకాయ కొట్టండి.
టెంకాయ మన సంబంధం లే.
అట్టనా టెంకాయ ఓపెన్ చేసినాం. ఏడా జీవాలు ఏడా అడిగాయి ఆ పైన ఆడిపోయినా
ఆ కొండ మీద
మన ఎలీజర్ బాబు ఈ పొద్దు బకెట్ ఎత్తినాడు.
ఏం వీడియో అన్న ఆయన జీవాలకు ఆయన నీళ్లు తాగుతారు మీరు, మీకు సిగ్గులు ఉండాలి ముందు.
కానీ ఆ మావ పోవాలి, జీవాలు పోతాడు నువ్వు ఈడికేమో.
ఇంటికాడ నుంచి పొరుకుసుకుని వచ్చారు, ఏం చేసుకుని వచ్చారు? బకెట్లు తేలే, నీళ్లు తెచ్చుకోలే, ఎటట వాళ్ళు ఏం తాగుతారు? చూడి గుడ తాగుతారు మళ్ళా ఊపుడు. అరే ఆది మన వాళ్ళని ఇంతకుముందు ఇప్పుడు బుక్లో చదువుతున్నారు జరిసామో అట్నే నీ బా
ఏ తెల్లగా తాయి నేను
ఒక మాట అడుగుతా, మొగానికి బొత్తుంటే అన్నావా, బొత్తు లేకుంటే అన్నావా?
ఇలా ఇలా కుటుంబానికి బొట్టెలు ఆడుకునేది లేదు.
కాదు, వీడు దీనికి జడ పెచ్చే మీ ఆ మీసాలు వచ్చి ఆడ మనిషి మాదిరి ఉంటాడా ఉండడా?
బాబానే
కింద పడే ప్యాంట్ పడిపోయింది.
రెండు చేతులు తట్టుకొని వేరా.
మా వాళ్ళ కష్టము, బాగా కష్టం. అర్ధ గంట పోరాడితే ఇది దొరికింది. అర్ధగంట సేపు పోరాడిన మా శ్రమకు ఫలితాలు ఇవే. ఏ దశం ఎలా ఉంది అది పడినందుకు?
చాలా ఆనందంగా ఉంది.
చాలా ఆనందంగా ఉంది. ఎవరికి అది?
ఇది అడ్డో అన్న కిషోర్ అన్న, కిషోర్ అన్న ఫ్యామిలీ వాళ్ళకైతే
కిషోర్ మామ పెద్ద ఫ్యామిలీ కాబట్టి వాళ్ళ వాళ్ళకైతే సరిపోతుంది. మామ హ్యాపీస్,
పంది అడిగిపోయిందే పొట్టేలా
ఓ అన్న
హోటల్
మామ హ్యాపీస్ బతుకుంటుంది.
తీసుకుపోయి కూడా
ఇది బట్టి ఒక గంట సేపు అవుతుంటుంది. ఆయన కూడా దీనిలో సత్తుంది. ఇంకా నోవు పోయినావే.
ఉంది ఉంది
అదిగోండి, అదిగో
బొందుగా పెట్టు తింటుంది.
వాళ్ళు నిజంగా.
కాళ్ళు నచ్చాయి.
ఇక దీనికి ఇంకా ప్రాణం
గంట ఈత కొడితే ఒక కేజీ బరువు తగ్గుతుంది.
దేవు దేవుడు పెట్టాడుగా ఇది మురుగుతుంది ఇక్కడ.
ఉంది. ఆయుష్. మా వారు ప్లానింగ్ చేసుకుంటున్నారు ఎక్కడి నుంచి ఎటు పోవాలని.
నువ్వేంది
ఎట్రవి ఎక్కడి నుంచి ఎటు పోవాలా
ఈ నుంచి దిగితే అదే అటు పోతాయి, ఎలా పోతాయి అలా మధ్యలో పోదాం మాదిరే.
అనే చేపలు ఇంక దొరుకుతాయి. బా బయలుదేరు. నువ్వు ఓల్పినావు నీ యొక్క చేప పడా
ముందు తరుముకుంటూ రావాలిరా.
ఆ సైడ్ నుంచే రావాలా.
తరమదా మామ? కట్టేసుకుంటావా?
తరమాలే కట్టే కాదు.
కట్టేసుకోవచ్చా?
సర్లే ఒకసారి నువ్వు
బాగా తరిమింటేనే ఇప్పుడు పడినది చేప. ఊరికి పడిందా బాబు?
సౌండ్ బాగా రావాలా.
ముగ్గురికి బొజ్జలు అన్నారు నాయన, ఒక నాకు తప్ప.
నలుగురు
హాయ్, నువ్వు తీసుకో వీడియో.
నిజంగా
నువ్వు ఎంకల వీరు, నువ్వు పవన్ kalyan కుమార్ వెంకల వీరు.
మరింత
చూడండి,
వచ్చి పడింది దీంతో ఇంకా
ఇందాక నన్ను చేత పట్టేది బొచ్చ బొచ్చ బొచ్చ. ఒరా బాబా, నీకు ఇంకా పానం ఉంది బొచ్చ పిల్ల.
అది ఆడపోయిపో ఫోన్.
దాంట్లో ఏవో
అదాడ అదాడ
నేను ఇంకా పానం ఉంది.
ఒక జిలేబీ.
జిలేబీ
జిలేబీ జిలేబీ దువాన్ చేప దువాన్ చేప జ దేశాంగం మాదిరి ఇది.
ఇదే అది
మా ఆనందం కోసం
ఏమి ఇచ్చినావా?
నేను వచ్చినే.
అంటే వద్దా నీకు? ముందు లేపెట్టింది దేవుడు చేపలు కొంపరని.
ఎవరు రే రేత్రికి రేత్రికి రేత్రి లేపెట్టినది ఎవరు?
ఏమని? ఎవరు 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 అన్నారాడా?
ఎవరు? రవణాడ్డి.
ఆ జిల్లా
ఆ రమణాడి
మళ్ళా రవణాడ్డి పిలుచుకోవచ్చు నువ్వు.
ఎక్కుదాం పరా రే.
ఎవరు రమణాడి ఆడ ఒడ్లు పోసుకుంటున్నాడు.
వేస్ట్ అన్న, ఇది ఇక్కడ నుంచే పోవాలా.
నాకు పొద్దున వచ్చి గిల్లి పెట్టింది ఎవరు, నువ్వా నేనా?
ఏం
ఎవరు? నేను అనలేదే, నువ్వే అనేదే.
అవు అవు అదే రవి, చేపలు కోదాం పని ఎవరు అనేది?
అన్నా, మధ్యలో గిద్దలు ఏం అవసరం లేదు. అవతల ఒకరు మధ్య
పిలుచుకొచ్చిన నన్ను ఎవరు ముందు?
యాడికి దెంగుతా నా ముందుకి వచ్చా మళ్ళా.
దా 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 దిగు. ఆ వారన చూడు, ఆ వారన చూడు, కొట్టుకోలాడు చతున్నాయి.
పా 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 పా
పరా అవలా వరా
యువతలనేనా, యువతలనే ఉండాలి నేను.
అవలకు వరా అంటున్నా.
రాన్నా నువ్వు మధ్యలోకి రాన్నా.
ఆవులకు పోతా, ఆవులకు వరాను.
మా వాళ్ళు బాగా కష్టపడుతున్నారట.
అన్ని పైకి పడింది,
కష్టం పగను కూడా రాకూడదు.
వీడికి వచ్చింది అది. అదో
వచ్చింది వచ్చింది రాని లేదు. కష్టపడుతున్నారు దేశం సమస్య రబ్బా.
అట్ట వేసేది కాదు ఇన్సూరెన్స్.
ఇంత
అయ్యో అమ్మ ఇటు పోతుంటే అటు వస్తున్నాయి, అటు పోతుంటే ఇటు వస్తున్నాయి, ఆడుకుంటున్నాయి మాతో. ఏం చేయాలి అలా అనమాట. అలా గుంజుకుంటూ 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 పోతారు. ఇంక వచ్చిందో రాలేదు కూడా తెలియలే.
పెట్టి అట్ట పోతున్నారా?
దేవులాడు దేవులాడు పోదపా.
ఎగిరికో ఎగిరికో ఇంకా.
వెళ్ళి పోవాలా. పడిందిరా.
నో ఇతలు తిరుగునా, ఇతలు తిరుగు.
ఈలో తిరిగి ఇటు వచ్చావు మామా పట్టు.
ఆ మూలకుండా ఏందో ఈ
రారా యాడికి మీరు పోతున్నారు?
అబ్బా అబ్బా అబ్బా
పాడారా బిల్లా.
గుడి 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 గుడుంబ జంకర లబ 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 లబ
లోపల లోపల ఏ బటన్ బటన్ రే
పోనీ పోనీలేరా.
రబడ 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 నీ గుబుడి గుబుడి గుబుడి. ఆ పోవమ్మ బుజ్జికొండ పో.
తెల్ల ఉన్నాయి, నల్లగా లేవు.
నల్ల చేపలు ఎవరు తెల్లగా ఇవి. ఆహా పా అటే మీ వాళ్ళు ఆడున్నారు. దా ఆడ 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 ఆడక్కడ ఉన్నారు.
అరే ఆడ ఎందుకురా?
పా పా అడ్డే అడ్డే అద్ది అట్టా అట్టా పా
అవి రెక్కలతో చూడు ఎంత ముందుకు పోతుందో.
పా పా పావమ్మ బుజ్జికొండ పా.
ఇంకా ఆరు వాల్సింది
రెక్కలతో చూడు.
చాలే పోయి
వా ఓకే స్టాప్. నీకు టోల్ గేట్ వచ్చిందేడా? ఎలా ఉంది పట్టినందుకు? భయపడతావు.
పోయి
ఏం కొడుతుంది? ఏం కొట్టదు లేదు. తలకాయ ఇక్కడ పట్టుకో, తలకాయ ఇక్కడ అది అటు అది
తలకాయ కాడ పట్టుకో.
రెక్కలు పోయిందంటే రాదు,
పట్టుకో, అటు పట్టుకో ఆడ.
జాగ్రత్త అది.
అంతే
ఆడ ఆడ కొక్కి పట్టుకో, కొక్కి పట్టుకో.
ఏళ్ళు వేసుకో అంతేగా, అంతే ఏళ్ళు వేసుకో అంతేగా,
అంతేలే.
ఆడే అవసరం లే.
ఇటు చూపి ఏది వరవి నీ పోయింది అది
బావ అల్లుడు చేపను చేపను బూతురి అల్లుడు.
బూతూరికి అల్లుడు, బూతూరు అల్లుడు
వేసి పడుతుంది uncle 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 uncle.
ఉంది పట్టినందుకు.
కాదు మామ, కాదు మామ, నువ్వు పడతాయని వచ్చినావా పడవని వచ్చినావా ఇక్కడికి?
పడదనుకున్నా.
తినాలని ఆశతోనే వచ్చిన.
అది నేను అడిగిన క్వశ్చన్ పడతాయని వచ్చినావా పడవని పడవని వచ్చినావా మామ అంటే తినాలన్నా జత వచ్చిన.
పొరపాటు ఎత్తితే పోయేది, అది ఎత్తితే పోయేది.
ఏదో మామ ఒకటి రెండు మూడు నాలుగు మూడు ఐదు ఆ చిన్నదానికి కొడుతాడు రెండు పడాలి మనకు. రెండేనా? అబ్బా కావాలి సార్. ఏంది ఇది?
అది అది ముందరది లేదు.
బాయ్ పెద్ద చేప. పద బా గుంజు గుంజు. బాగా దేవలాడుతున్నారు, కాకపోతే చూడాలి అవి పడతాయి పడుకో. బచ్చా పడింది బచ్చా. మాజీ యొక్క వజ్రం పడింది, వజ్రం మేలిం బంగారం. కట్టుకా కట్టుక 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 నా సాధించుకుని వచ్చావే అమ్మా. అబ్బో చివరిగా మాకు పడిన చేపలు అయితే ఇవి ఒక మొత్తం ఒక ఆరు కిలోలు ఉంటాయి అనుకుంటున్నాం. ఆరు కిలోలు ఉంటాయి మామా. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.